Hi friends, welcome to my channel. శీను చేత తన మెడలో తాళి కట్టించుకొని ఇక జీవన వేసిన ప్లాన్ని తిప్పికొట్టిన అలేఖ్య షాక్లో ఆనంది. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సునంద తన భర్త ఇద్దరు మాట్లాడుకునే మాటలను జీవనతో పాటు కాశీ కూడా వినేస్తాడు. ఇక కాశీ వినేసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక కాశీ అయితే పక్కకు వెళ్ళి ఆలోచించుకుంటూ ఉంటాడు. అమ్మాడి జీవితం ఆదిత్యబాబు కాళ్ళు నడక వచ్చిన తర్వాత సంతోషంగా ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని ఎవ్వరూ కూడా వేరు చెయ్యలేరు అని అనుకొని ఎంతో సంతోషించాను. కానీ ఈ లోపులే ఇదంతా జరిగిపోతుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఆదిత్యబాబు ప్రేమించిన అమ్మాయి ఈ దివ్య అని, అదే అలేఖ్య అని తెలిస్తే అస్సలు కూడా అమ్మాడి తట్టుకోలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు చిలకమ్మని వెంటనే ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి. అందుకనేనా అక్కడ అత్త అంత కంగారు పడుతుంది. కానీ అత్తకి ఇదంతా కూడా తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఈ చిలకమ్మ ఉంటే మాత్రం పరిస్థితుల్లో సమస్యలు వస్తాయని అత్తమ్మ ముందే కనిపెట్టేసింది. అందుకే అత్త చిలకమ్మని తీసుకురమ్మని చెప్పింది. ఎలాగైనా సరే చిలకమ్మని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాను అని కాశీ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి నేను చిలకమ్మని అత్త ఇంటికి తీసుకువెళ్ళిపోతున్నాను అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే వద్దు సీను, తను ఇక్కడ కూడా బాగానే ఉంటుంది కదా, ఇక్కడే ఉంటుంది అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే కాశీ తీసుకువెళ్తానని చెప్తున్నాడు కదా, ఇప్పటి వరకు తను మీ అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉంది కదా ఆనంది, ఇప్పటి కూడా తనని అక్కడే ఉండని, చూసేవాళ్ళు తనెవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు. ఇప్పుడు మీ చెల్లి అంటే ఇన్ని రోజులు మీ చెల్లిని ఇక్కడే ఉండించుకోవడానికి కారణం ఏంటని కూడా అడుగుతూ ఉంటారు. నరం లేని నాలుక ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటుంది. అవన్నీ కూడా ఇప్పుడు దివ్యకి అవసరం అంటావా? అందుకని మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ దివ్య ఎంతో ఆనందంగా ఉండేది, ఇక్కడికి వచ్చాక ఎందుకో మౌనంగా ఉంటుంది, నువ్వు గమనించావో లేదో. అందుకని దివ్యని మీ ఇంటికి పంపించేసేయ్ అని అంటూ ఉంటుంది సునంద కూడా. అప్పుడే ఇక ఆదిత్య కూడా వచ్చి అవును ఆనంది, తనని మీ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసేయ్ అని చెప్తూ ఉంటాడు ఆదిత్య కూడా. ఇంతలో ఇదంతా విన్న జీవన అయితే వెళ్ళి చెప్తూ ఉంటుంది దివ్యతో, చూడు దివ్య, నువ్వు ఇక్కడ ఉంటేనే ఆనందంగా ఉంటావు. నిన్ను ఇక్కడి నుంచి పంపించేయడానికి అందరూ కూడా చూస్తున్నారు. నువ్వు మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళనంటే వెళ్ళనని చెప్పేసేయ్, నువ్వు ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఈ జీవన ఇంటి ఇలా మాట్లాడుతుంది, అందరూ నన్ను పంపించేయాలని చూస్తుంటే తను ఇక్కడ ఎందుకు నన్ను ఉండమంటుంది అని అనుకుంటూ ఉంటుంది. కానీ నాకు ఇక్కడ ఉండబుద్ధి కావడం లేదు. నేను సీనుతో కలిసి కొన్ని రోజులు పెద్దమ్మ ఇంట్లోనే ఉంటాను, తర్వాత ఏం చెయ్యాలన్నది ఆలోచిస్తాను అని అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక అలేఖ్యని పిలుస్తుంది ఆనంది అయితే. చూడు దివ్య, నువ్వు పెద్దమ్మ ఇంటికి వెళ్తావా అని అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక దివ్య అయితే ఆదిత్య వైపు చూస్తుంది. ఇక ఆదిత్య వైపు చూసి దివ్య అంటూ ఉంటుంది, నేను పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపోతానక్క అని చెప్తూ ఉంటుంది దివ్య. ఇక ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది సునంద అయితే. ఇక జీవన అయితే షాక్ అయిపోతూ, అదేంటి దివ్య, నాతోనేమో నాకు ఇక్కడుండడమే ఇష్టం, నేను పెద్దమ్మ ఇంటికి పోను అని చెప్పావు, సడన్గా మళ్ళీ నీ నిర్ణయం మార్చుకున్నావేంటి? నీకు అక్కడికన్నా ఇక్కడే బాగుంటుంది, అక్కడ చిన్న ఇల్లు, ఇది చూసావా పెద్ద ఇల్లు అని అంటూ ఉంటుంది జీవన. ఏ జీవన, నీకెందుకు, తను వెళ్తానంటే నీకొచ్చిన నష్టమేంటి అని అంటూ ఉంటుంది సునంద. అప్పుడే అదేంటత్తయ్య, తను ఎలాగైనా మన ఆనందికి చెల్లెలు కదా అందుకని అని అంటూ ఉంటే, ఆనందియే తనని తన ఇంటికి పంపిస్తానంటుంది, అయినా తనని ఎక్కడైనా మధ్యలో వదిలేస్తానంటుందా? లేదు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచుతానంటుంది, దీంట్లో నీకొచ్చిన బాధ ఏంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అది విని జీవన, చ ఇప్పుడు మంచి ఛాన్స్ నేను వదులుకున్నాను, అయినా అక్కడ పెద్దమ్మ ఉంటుంది కదా, పెద్దమ్మ కూడా చూసుకుంటుందిలే అని జీవన అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక కాశీతో కలిసి దివ్యని అయితే పంపించేస్తుంది ఆనంది. ఇక కాశీ అయితే అలేఖ్యని బండి ఎక్కించుకొని ఇక బండి మీద తీసుకొస్తూ ఉంటే అలాగే ఆదిత్య అలా చూస్తూ ఉండిపోతాడు. ఆదిత్య అలా చూస్తూ ఉంటే దివ్య అలేఖ్య కూడా అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత కొంచెం దూరం వెళ్ళాక గుడి దగ్గర ఆపమని, బండి ఆపమని అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక బండి ఆపమని అలేఖ్య అడగడంతో అప్పుడే ఆపుతాడు కాశీ. ఆపిన తర్వాత అప్పుడే ఇక అలేఖ్య అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి, నాకు గతం గుర్తుకు వచ్చినా నేను గతం గుర్తుకు రానట్టు ఎందుకు నటిస్తున్నానో నాకే అర్థం కావడం లేదు. ఇప్పుడు నా జీవితం ఎటు పోతుందో ఏమవుతుందో కూడా తెలియడం లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ దేవుడి దగ్గర చెప్పుకుంటూ ఉంటుంది. అదంతా కూడా కాశీ అయితే వినేస్తాడు. ఇక కాశీ వినేసి అప్పుడే ఇక కాశీ అయితే అంటూ ఉంటాడు, అలేఖ్యతో నీకు గతం గుర్తుకు వచ్చిందా? గతం గుర్తుకు వచ్చినా నువ్వు గతం గుర్తుకు రానట్టు ఉంటున్నావా, ఎందుకని అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది, నేను ఆదిత్య ఒకరంటే ఒకరికి ప్రాణంగా ప్రేమించుకున్నాము. ఆదిత్య అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఇద్దరము కూడా పెళ్లి చేసుకోవాలని అనుకొని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించాక ఆదిత్యకి యాక్సిడెంట్ అయ్యింది. ఆదిత్యకి యాక్సిడెంట్ అయిన తర్వాత తన కాళ్ళు పోయాయి. అది చూసి మా నాన్న నీ జీవితం అతనితో సంతోషంగా ఉండదు అంటూ నన్ను లాక్కొచ్చేశాడు, ఆదిత్యకి దూరం చేశాడు. ఎవరు ఇప్పటికైనా ఆదిత్యకే దగ్గరవుతాను, ఆదిత్యనే పెళ్లి చేసుకోవాలని నేను అనుకున్నాను. కానీ మా నాన్న ఈలోపే నన్ను బలవంతంగా ఎవరితోనో పెళ్లి చేయించాలని చూశాడు. నేను పెళ్లి పీటల మీద నుంచి పారిపోయి వచ్చి సునంద గారి కారు కింద పడ్డాను. అప్పటి వరకు జరిగిందంతా కూడా నాకు గుర్తుంది. కానీ మొన్న దెబ్బ తగిలి అప్పుడు గతం గుర్తుకు వచ్చాక ఆనందిని ఆదిత్య పెళ్లి చేసుకున్నాడని, కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటి కాలేదని తెలిసింది. ఆదిత్య మనసులో నేనున్నానో లేదో నాకు తెలియడం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. నా ప్రాణాల్ని కాపాడి నన్ను ఇప్పటి వరకు జాగ్రత్తగా చూసుకున్న ఆనందిని నేను అన్యాయం చెయ్యలేను. ఆనంది భర్తని లాక్కొని ఆనందికి నేను సమస్య కాలేను అని అంటూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమే చిలకమ్మ, అమ్మాడి చాలా మంచిది, జీవితంలో ఎన్నో కష్టాలని తను చవి చూసింది అని ఆనంది గురించి చాలా గొప్పగా చెప్తాడు. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సీను అయితే. ఇక సీను అయితే ఇలా చెప్తూ ఉంటాడు. ఇక సీను అయితే అంటూ ఉంటాడు అలేఖ్యతో, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడగడంతో ఒకేసారి అలేఖ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి సీను నువ్వు చెప్పేది, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనగానే, అవును నేను నిన్ను ప్రేమించాను, ఆ విషయం చెప్పాలని నీ దగ్గరికి వచ్చాను, కానీ ఇంతలోనే నీ గతం గురించి తెలిసింది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఆనంది ఆదిత్యల మధ్య నుంచి దూరం అవ్వాలంటే నేను మరొకరికి దగ్గర అవ్వాలి. సీను నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు, కల్లా కపటం లేనివాడు. ఇక ఇప్పుడే ఈ క్షణమే నేను సీన్ని పెళ్లి చేసుకుంటాను అని గుడిలోనే సీను చేత అలేఖ్య తాళి కట్టించుకుంటుంది. ఇక తాళి కట్టించుకొని తిరిగి సునంద వాళ్ళ ఇంటికైతే వస్తారు. వాళ్ళిద్దరూ పూలదండలతో రావడం చూసి ఒక్కసారి ఆనంది, ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.